మహోన్నతుడైన దేవా, నీకు స్తోత్రములు. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయినటువంటి తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, నువ్వు మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడవైనను వినయం గలవారి ప్రాణంను ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణంను ఉజ్జీవింపజేయుటకు వారి దగ్గర నివసించడానికి మీరెంతగానో ఇష్టపడుతున్నటువంటి దేవుడు తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఇదిన మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప మాట వాగ్దానమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మీరు జాగ్రత్తగా నీ మాట ఆలకించి మంచి పదార్థం భుజించమని చెబుతూ ఉన్నారు. అవును ప్రభా, మా ప్రాణము సారమైన దాని యందు సుఖింపనివ్వమని చెప్తున్నారు. అవును తండ్రి, ఆహారము కాని దాని కొరకు మేము రూకలు చెల్లిస్తూ ఉన్నాము. ఆహారం కాని దాని కొరకు మేము ఈ లోకంలోనైనా ఎంతగానో ఎదురు చూస్తున్నాం ప్రభా. మరి పరుగులెత్తుతున్నాం తండ్రి. ఆహారం కాని దాని వెంట పరుగులెత్తుతూ ఉన్నాము. సంతుష్టి కలగజేయని దాని వెంట పరుగులెత్తుతున్నాము ప్రభా. నాయన, ఆత్మీయంగా మాకు ఆహారమైనటువంటి నీవిచ్చే మన్నాను, నీవిచ్చే జీవాహారాన్ని మేము తీసుకోకుండా మా ప్రభా ఈ లోక సంబంధమైనటువంటి ఆహారములు, ఈ ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థమైన ఆలోచనల కొరకు పరిగెత్తుతూ ఉన్నాం తండ్రి. అవును ప్రభా, అలాంటివి మాకు సంతుష్టి కలగజేయవు. కానీ దాని వలన మాకు ఇంకా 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 కావాలనే కోరిక తప్ప దానివల్ల సంతుష్టి అనేది కలగదు. మా ప్రభా తండ్రి, ఏ విధమైనటువంటి ఆత్మీయ మేలు మాకు కలగదు నాయన. దయ ఉంచి మాకు అలాంటి దారిలోకి మేము వెళ్లకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. నాయన, మరి ఈ లోకంలో మరి ఆహారము అంటే తండ్రి మేము మంచి ఆహార పదార్థాలు భుజించాలని ఆశపడతాము. అదేవిధంగా ఆత్మీయంగా మీరిచ్చే జీవవాక్యము, మీరిచ్చే జీవాహారమును మేము తినడానికి మాకు సహాయం చేయండి. అదే మా ఆత్మలకు తృప్తినిస్తుంది. అదే మా ఆత్మలకు అవసరమైన దానిని నెరవేరుస్తుంది. కానీ మేము ఈ లోక సంబంధమైనటువంటి ఆహారం కొరకు పరిగెత్తుతూ తండ్రి అనేక మార్లు ప్రభా దారి తప్పే పరిస్థితులలో మేము ఉంటున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది తండ్రి ఈ ప్రపంచానికి ఈ లోక సంబంధమైనటువంటి ఆ కోరికలతో నాయన అనేకమైనటువంటి విషయాలను విషయాల పట్ల శ్రద్ధతో ప్రభా నాయన మరి అనేకమైన ఆచారాలు వ్యవహారాలతో ప్రభా మా జీవితాలను మేమే నాశనం చేసుకుంటున్నాం తండ్రి. దయ ఉంచి మమ్మల్ని కనికరించండి, కాపాడండి. అవును ప్రభా, మరి ఈ లోక సంబంధంగా చూసుకున్నా కూడా ఆహారం కానీ అనేకమైనటువంటి లిక్కర్లకు కానీ, డ్రగ్స్కి కానీ, ఆ యొక్క డ్రింక్స్కి కానీ తండ్రి అనేక విధాల మరి ఇతర ఆశలు తండ్రి, ఇతరమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థమైనటువంటివి చూడడానికి కానీ మేము ఎంతగానో ఆశపడుతూ దాని కొరకు ఎంతగానో డబ్బులు వ్యయం చేస్తున్నాం ప్రభా. అలా కాకుండా తండ్రి మమ్ములను సరైన మార్గంలో నడిపించమని తండ్రి ఆత్మీయమైనటువంటి ఆహారము ఆ భుజిస్తూ ప్రభా మా ఆత్మలను సంతృప్తిపరచుకునే విధానానికి విధానంలో మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తున్నాము, అయితే ఎన్నో శోధనలు మాకున్నాయి, మా చుట్టూ ఎన్నో ఉన్నాయి మా ప్రభా. అనవసరమైనటువంటి వాటిపైన ఆసక్తి కలిగి వాటిని విగ్రహాలుగా చేసుకుంటూ మేము జీవిస్తున్నామేమో తండ్రి. మా జీవితాలు దేనిపైన మరి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నాయో దానిని మేము సరి చేసుకొని తండ్రి సరైన జీవితం జీవించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మీరు మా మనవి ఆలకిస్తున్నందుకు వందనములు తండ్రి. మా ప్రభా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ లోకంలో తండ్రి మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం తండ్రి గత రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి మంచి నిద్రనిచ్చి మంచి ఉదయ మంచి రెస్ట్నిచ్చి ఉదయకాలంన సజీవులుగా ఉంచి తండ్రి మేము ఈ దినం తిరిగి మా పనులలోకి మేము ప్రవేశిస్తున్నాము. ఈ సమయంలో నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించి ఘనపరిచి మేము మా పనులలోకి వెళ్ళడానికి మీరు ఎంతగానో గొప్ప కృపనిచ్చారు తండ్రి, వందనములు. మా తండ్రి దేవా, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండండి. ఏ రంగంలో ఎవరు ఉంటున్నప్పటికీ తండ్రి ప్రతి ఒక్కరిని వారి వారి రంగంలో తండ్రి నీకు మహిమకరంగా వాడుకోనండి. ప్రతి ఒక్కరినైనా మాట, తలంపు, క్రియ అన్నీ కూడా నీకు ఇష్టమైనటువంటి రీతిలో ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి పని ఈ దినం ఏమైతే ఉన్నదో, ఏ టార్గెట్ వారు వాళ్ళు రీచ్ కావాలనో, ఏ ప్రాజెక్ట్ వారు చేయాలనో వాటన్నిటి విషయంలో మీరు వారికి కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. ప్రభా, తెలివిని, జ్ఞానమును తండ్రి, ఇంకా దానికి కావాల్సిన స్కిల్స్ అన్నిటిని కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని ప్రభా, ఏ ఫీల్డ్లో ఉన్నవారైనా, డాక్టర్స్ అయినా, ఇంజనీర్లైనా, ఆర్కిటెక్ట్లైనా, మా ప్రభా తండ్రి ఇంకా ఎవరైనా సరే తండ్రి, వారి వారి టీచింగ్లో ఉన్నటువంటి వారు, ప్రొఫెసర్స్గా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా నాయన తాము ఈరోజు ఏం చేయవలనో ఆ పనిలో నాయన వారికి తగినటువంటి స్కిల్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి ప్రభా. ఎంతో వేగంగా రోజులు గడిచిపోతుంటుండగా నాయన వారు పరీక్షలకు దగ్గరకు వస్తున్నారు. ఆ పరీక్షలు రాయడానికి సిద్ధపడుతున్నారు. వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీ యొక్క జ్ఞానం వారికి అనుగ్రహించండి, తెలివిని ఇవ్వండి, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి తండ్రి. ఏ సబ్జెక్టులో వారు వీక్గా ఉన్నారో, ఏ సబ్జెక్టులో వారికి జ్ఞానం కొదువుగా ఉన్నదో దానిని వారు నిన్ను అడిగి పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, వారు వారు రీచ్ కాదలుచుకున్నటువంటి గోల్స్ను తప్పకుండా రీచ్ అవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఈ దినం శుభకార్యాలు చేస్తున్నటువంటి వారిని, ఈ దినము నూతన కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని, ఈ దినము మరి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారిని విజయంగా విజయ పదంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి తగిన మార్గం చూపించండి తండ్రి ప్రభా. వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే యేసునామంలో రిలీజ్ అగునుగాక. మా ప్రభా తండ్రి, ప్రతి అడ్డంకి కూడా తొలగిపోనుగాక తండ్రి. ఇల్లు అమ్మకానికి ఉన్నటువంటి వారికి తండ్రి త్వరగానైనా ఆ ఇల్లు అమ్ముడుపోయేటట్లుగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా నాయన, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారికి తగిన కాలంలో మీరు మంచి సంబంధం చూపిస్తారని విశ్వాసంతో ఎదురు చూడడానికి కృప చూపించండి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. త్వరగా ప్రతి ఒక్కరికి నాయన సహాయం చేయండి తండ్రి. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి. వారిని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా ఇప్పుడు ప్రసవ వేదనతో ఉన్నారో వారిని తండ్రి దీవించండి ప్రభా. నాయన, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కగా నాయన సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భిణీలుగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని, వారి యొక్క గర్భస్థ శిశువును మీరు ఆశీర్వదించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువుగా వారు ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ సీజనల్ డిసీజెస్ కానీ ప్రభా, ఈ మధ్యన మరి మేము వింటున్నటువంటి ఆ నూతన వైరస్ ఏదైతే ఉన్నదో దానిని బట్టి కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ వైరస్ నుంచి ప్రతి ఒక్కరిని కాపాడండి. మేము కూడా అందరం కూడా జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రౌడ్ క్రౌడెడ్గా ఉన్న ప్లేసెస్లో తిరగకుండా కాపాడండి. ముఖ్యంగా చిన్న పిల్లలను, వృద్ధులను మీరు అధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన ఆరోగ్యము, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మా అందరిపైన నీ రక్తపు కంచెను వేయండి మా తండ్రి. ఈ యొక్క వైరస్ మమ్మల్ని తాకకుండా కాపాడండి. మీరు ఎంతో గొప్ప వాగ్దానం మాకిచ్చారు నాయన. మా ప్రభా, ఏ తెగులు నీ గుడారం సమీపించదని చెప్పారు మా తండ్రి. చీకట్లో సంచరించు తెగులునకైనాను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనాను నీవు భయపడవు అని మరి వాక్యంలో మీరు వాగ్దానం ఇచ్చి ఉంటున్నారు తండ్రి. ఆ వాగ్దానంను బట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు మీ యొక్క భద్రత, మీ యొక్క కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. మమ్మల్ని దినదినము అనుక్షణం కాపాడుతున్నావు మా తండ్రి. మా యొక్క ప్రతి పరిస్థితిలో కూడా మీరున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, వారి మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగా సహాయం చేయండి. ఎవరు కూడా నైనా మనస్పర్ధలతో జీవించకూడదు మా ప్రభా. అందరూ కూడా శాంతి సమాధానములు కలిగి ఉండాలని ఎంతగానో ప్రార్థిస్తున్నాం ప్రభా. అనుదినము మా ప్రార్థనలలో కుటుంబ క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, మరి మీరు కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పరిచారు కదా మా తండ్రి. ప్రతి కుటుంబం కూడా నీ కుటుంబంగా ఉండాలి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉంటున్న వాళ్ళని దీవించండి తండ్రి. ఎంతోమందినైనా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమందినైనా మరి ఐసీయూలో ఉంటున్నారు. వారిని అందరినీ కూడా లేవనెత్తండి, బయటకు తీసుకురండి తండ్రి. మా ప్రభానైనా వారిని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులను మీరు దీవించినైనా వారికి ఇచ్చినటువంటి ఓపిక సహనములను బట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. ఎంతమంది ఈ దినము సర్జరీలో గుండా వెళ్ళాలో, ఎంతమందినైనా కీమోథెరపీల గుండా, డయాలసిస్లో గుండా వెళ్తున్నారో వారందరికీ కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, సర్జరీలు అయిన వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి నాయన ప్రభా. ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు ప్రభా, ఆకస్మికంగానైనా అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళను మీరు దీవించి నాయన వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది తండ్రి బెడ్ రిడన్గా ఉంటున్నారు తండ్రి. పెరాలటిక్ స్ట్రోక్తో ఉన్నటువంటి వారు, కొంతమంది ఓల్డ్ ఏజ్ వల్ల బెడ్ రిడన్గా ఉన్నటువంటి వాళ్ళు మా ప్రభా, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించండి తండ్రి. త్వరగా వారు కోలుకొని తండ్రి మామూలు నార్మల్ లైఫ్ జీవించడానికి సహాయం చేయండి. కనీసము వారి వారి పనులు వారు చేసుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులకు ప్రేమ దయచేయండి. ఆదరణ ఆదరణతో వారు వాళ్ళని ఆదరించేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, వృద్ధులను, చిన్నారులను దీవించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, మరి కష్టంలో ఇబ్బందులలో ఉన్నటువంటి వారిని, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను తండ్రి ప్రభా, మరి నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వాళ్ళను మీరు దీవించండి. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావలసిన దయను, కృపను మీరే చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. ఇంకా ఎంతమంది అయితేనైనా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగి ఉన్న స్థితిలో ఉన్నారు, వారిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి తగిన మార్గం చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది అయితేనైనా అనేకమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. అలాంటి వాళ్ళని మీరు దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, తలలో సమస్యలు ఉన్నవారు, చెవులలో సమస్యలు ఉన్నవారు, కంట్లో, ముక్కులో, నోట్లో ప్రభా నాయన, త్రోట్లో ఉన్నటువంటి సమస్యలు తండ్రి, మా ప్రభా నైనా గట్ హెల్త్ సరిగా లేక మా తండ్రి స్టమక్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారు, ఇంటెస్టైన్స్లో Problems ఉన్నటువంటి వారు ప్రభా, లివర్ Problems తండ్రి, ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి సమస్యలు, ఈ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల యేసునామములో కలుగును గాక. కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి. మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, కండరాల నొప్పులు, నరములలో నొప్పులు, సియాటికా ద్వారా బాధపడుతున్నటువంటి వారు తండ్రి, స్పాండిలైటిస్ వల్ల బాధపడుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు కనికరంతో నైనా తాకండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. స్కిన్ డిసీజెస్తో ఎంతమంది బాధపడుతున్నారో వారికి అందరికీ కూడా స్వస్థత వేగంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మరి ఈ లోకంలో అనేకమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే వాటన్నిటి నుంచి కూడా నాయన మీరు కాపాడే దేవుడు, స్వస్థపరిచే దేవుడు అయినందుకు నాయన నేను నీకు వందనం చెల్లించుకుంటున్నాయన. ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ఈ ఈ నూతన సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. వారిని వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి దేవా. మరి ఎలాంటి ఇబ్బందులున్నా తొలగించి నాయన సంతోషకరమైన జీవితం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.